స్టార్ట్.
ఆదివారం పరిస్థితి. దొరికేది ఒక్కరోజు లీవు. ఆ? ఆ రోజు ఒకటి ఇంట్లో పని చేసుకుంటే వీళ్ళతో పని అప్పచెప్తారు. అందుకే పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అని చెప్పి, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం కాదు, పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అని చెప్పాలి. ఏమంటే పెళ్ళికి ముందు అసలు పెళ్ళి వంటలు వస్తాయని మాత్రం అసలు కమిట్ అవ్వద్దు. వస్తాయి ఇలా ఇలాంటి పరిస్థితికి వస్తుంది.
బ్యాచిలర్ బాయ్స్ మీ గురించే చెప్తున్నాడు, విని నేర్చుకోండి.
ఒక్కసారి వంటలు వస్తాయని కమిట్ అయిపోయారని
వంటలు వస్తేనే పెళ్ళిళ్ళు చేసుకోండి, లేదంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి.
Sunday special Mysore bajji.
Bonda అవి బజ్జీలా బోండి బోండాలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.